Polavaram right bank canal దగ్గర దగ్గర ఎంత లాస్ అంటే దానికి ఎవరు ఎస్టిమేట్ చేశారు? 800 కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావెల్ని తోలేశారు. అంటే అది 800 క్రోర్స్ అని చెప్పే ఈజీ, కానీ ఒక కాలువకి బండ్ కడతాం, బండే తీసుకెళ్ళిపోయారు, గట్టును లాక్కెళ్ళిపోయారు, కొట్టేసుకుని పోయారు. ఇప్పుడు ఎవరు? నువ్వు కాదు కదా, పేర్లన్నీ వస్తాయి. ఇప్పుడు ఒక పేరు చెప్పి ఒక పేరు చెప్పకపోతే పాపం చాలా మంది బాధపడతారు. నేను ఒకరిద్దరు పేర్లు చెప్పదలుచుకోలేదు. ఎవరు చేశారో అందరికీ వర్తిస్తుంది. ఇది ద్రోహం అవునా కాదా? ఇది మామూలు ద్రోహం కాదు, మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా కానీ వరదలు వస్తే ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తావు ఆ కాలువని? అంటే ఎంత దౌర్జన్యం, లేకుంటే అరాచకం, లేకుంటే వీళ్ళకి ఇంకా ఇష్టానుసారంగా చేయడం, పొగరెక్కి ఏం చేసినా జరిగిపోతుందని కడాన కాలవ బండును కూడా దువ్వేసే పరిస్థితికి వచ్చారంటే వరదలు వచ్చినా లేకుంటే వర్షాలు వచ్చినా ప్రమాదకరమైనటువంటి విషయం ఇది.
మీరు పోలవరం చెప్తున్నారు, అమరావతి.
అమరావతి గ్రావెల్ని దువ్వేశారు, రోడ్డు మీద ఉండే మట్టిని లాక్కు వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళని.